వేదికపై ముఖ్య అతిథిగా విచ్చేసిన sankharavam పూడ్చి ఎన్నో ఈ రాష్ట్రంలో ఎంతో మంది పాదయాత్రలు చేశారు. అతని తండ్రి సైతం కనుచూపులతో మీరు స్వచ్ఛంగా పాదయాత్రలు చేయాలని ఎంతో మందికి పర్మిషన్ ఇప్పించిన నాయకుడు బిడ్డైనా ఆ బిడ్డ పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎన్నో హద్దులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అరెస్టులు అవన్నీ అధిగమించి పోరాడితే పోయేదేముంది, ఎదవ బానిస సంఖ్యలు తప్ప అనే ఆలోచనతో చలించకుండా తన అడుగుని ఎక్కడ ఆపకుండా sankharavam పూర్తి చేసి విజయనగరంలో కార్యక్రమం పూర్తి చేసి ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో తన గళం ఇప్పడానికి, తన మాట ప్రజ ఏదైతే ప్రజలు పడుతున్న కష్టాలను తెలియజేయడానికి మన ఇచ్చాపురంలో ఏదైతే ఇచ్చాపురాన్ని సెంటిమెంట్గా తీసుకున్న మళ్ళీ ఆ సెంటిమెంట్ని పూడ్చాలనే ఉద్దేశంతో మళ్ళీ sankharavam ఇక్కడ పూర్తి చేసి ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బిడ్డ దగ్గరికి వెళ్ళడానికి వచ్చిన అన్న నారా లోహిత్ లోకేష్ గారికి ఇచ్చాపురం జనసేన పార్టీ తరపు నుంచి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. అన్న అన్న ఇరవై ఏళ్ళుగా ఇదే గ్రౌండ్లో ట్వంటీ ట్వంటీ విజన్ అనుకుని మేము ఇక్కడ క్రికెట్ ఆడామన్నా. అప్పుడు నాన్నగారు సీఎంగా ఉన్న సమయంలో అప్పుడు పూర్చిన వైజాగ్ హైదరాబాద్ మన హైటెక్ సిటీని ఇప్పుడు ఆ ఆంధ్ర ఆ తెలంగాణ మొత్తం ఆ వచ్చే ఆదాయంతో ఇప్పుడు దేశంలోనే ఒక మంచి హైటెక్ సిటీగా అక్కడ మీరు తీర్చిదిద్దింది. ఇప్పుడు మా ఆంధ్రాకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితులు ఉన్నాం. ప్రత్యేకించి మా ఇచ్చాపురంలో స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు కూడా మాకు స్వతంత్రం రాలేదన్న. ప్రత్యేకించి వంశధార నదుల కోసం అప్పటి బీజేపీ నాయకులు దేశం మొత్తం నది అనుసంధానాల విషయంలోన జరిగిన వంశధార తాలూకా ప్రాజెక్ట్ని అప్పుడు పూర్తి చేసి పలాస వరకు ఆగిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నారా chandrababu naidu గారు ఆరు వందల పదమూడు కోట్లతో వంశధార నద ఏదైతే ఏడు పలాస ఇచ్చాపురం నుంచి ఉన్న ఏడు నదులు ఏడు మండలాలకి తప్పనిసరిగా సాగునీరు అందిస్తామని ఒక ప్రాజెక్ట్ తీసుకుని వచ్చారన్న. కొత్త ప్రభుత్వం వచ్చి అది పట్టించుకోలేదన్న. ఇది నా మొదటి రిప్రజెంటేషన్ అన్న.
నా మొదటి రిపోర్ట్. ఓకే. అదేవిధంగా రెండు దశాబ్దాలుగా బెంతువరి అనే ఒక సామాజిక వర్గం కనీసం వాళ్ళకి ద్రవిడి కుల ద్రవిడి పత్రం లేకపోవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు, చాలా మంది విద్యార్థులు హోటల్లో చదువుకున్న హోట చదువుకున్న విద్యార్థులు హోటల్లోన పనిచేస్తున్నారన్న. మా జనసేన పార్టీ తరపు నుంచి ఇచ్చాపురం నుంచి ఇది రెండో వేదిక, రెండో నివేదికనా. ఓకే. అదేవిధంగా ఇచ్చాపురంలో ఇచ్చాపురంలోన సుమారు ముప్పై వేల మంది పైది పైగా కిడ్నీ పేషెంట్లు ఉన్నారన్న. అప్పట్లో మా పవన్ కళ్యాణ్ మన నాన్నగారు హయాంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వచ్చి ప్రశ్నించగానే ఇచ్చాపురంలోనే మొట్టమొదటిసారిగా డయాలసిస్ సెంటర్లు కానీ ఆర్ఓ ప్లాంట్లు కానీ తెచ్చిన ఘనత మనకే తెలియందన్న. ఆ తర్వాత ఏదైతే అప్పట్లో ప్రభుత్వం ఆరు కోట్లతో ఇక్కడ పరిశోధన సెంటర్ ప్రారంభిస్తామన్నారన్న, అప్పుడు మన గవర్నమెంట్ పడిపోయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మనం విడివిడిగా పోటీ చేయవలసి వచ్చింది. ఆ పోటీ చేసిన తర్వాత కిడ్నీ పేషెంట్లకు ఎవరు పట్టించుకునే నాదుడు లేకపోయాడన్న. ఈరోజైతే ఏదైతే అక్కడ రెండు వందల పడకల హాస్పిటల్ ఎనిమిది రెండు వందల పడకల హాస్పిటల్ కట్టారో అక్కడ కనీసం నెఫ్రాలజిస్ట్ లేడన్న. అన్ని అన్ని సదుపాయాలు ఉన్న హాస్పిటల్కి రెండు వందల పడక పడకల హాస్పిటల్కి కనీసం నెఫ్రాలజిస్ట్ లేడన్న. నేను దీన్ని భావించి నేను ఒక ఆరు మాసాల క్రిందట జనసేన పార్టీ కార్యకర్తలతో లక్ష సంతకాల సేకరణ చేపట్టానన్న. నేను లక్ష సంతకాల సేకరణ చేస్తున్న సమయంలో చాలా మంది నన్ను ప్రశ్నించారు, ఏమంటే పలాసల రెండు వందల పడకల హాస్పిటల్ కడుతున్నారు కదా, నువ్వు ఈ లక్ష సంతకాల సేకరణ చేసి నువ్వేంటి ఉద్ధరిస్తున్నావు అని అన్నారు. నేను అప్పుడు ఇరవై వేల సంతకాలు పూర్తి చేశాను అన్న. పూర్తి చేసిన తర్వాత వాళ్ళ ప్రశ్నకి నేను ఆపాను. వాళ్ళ ప్రశ్నకి నేను గౌరవించి నేను ఆ రోజు నుంచి లక్ష సంతకాల సేకరణ ఆపాను అన్న. ఈ రోజు హాస్పిటల్ కూడా నేను పర్యవేక్షించాను. అక్కడ కనీసం నెఫ్రాలజిస్ట్ గారుగా రెండు వందల పలకలకి హాస్పిటల్కి ఉన్న ఎంత అయితే ఫ్యాకల్టీ ఉండాలో అక్కడ ఒక్క టెన్ పర్సెంట్ కూడా అక్కడ ఎవరు లేరన్న. దానికి ఇదే నా ఇది లక్ష సంతకాల కోసం నేనైతే ఇది లక్ష సంతకాల సంతకాల కోసం నేను చేసిన డిమాండ్లు ఇవన్నా.
లాస్ట్లో అన్ని ఇస్తారు.
మాకు కంపల్సరీ ఇవి తేర్చాలన్నా మన ప్రభుత్వం వస్తుంది. ఓకేనా?
అదేవిధంగా అన్న అప్పట్లోన మన అశోక్ బాబు గారు ఈ గ్రౌండ్ కోసం మినీ స్టేడియంగా మనం అప్పుడు గ్రాంట్స్ తెచ్చారు. ఆ తర్వాత ఇది మినీ స్టేడియం ఎప్పటికీ మా కల్లాగా ఉండిపోయింది. ఈ వేదిక ఇలాగా ప్రజా వేదికలుగా పరిస్థితి అంటే ప్రజా ప్రజా వేదికలుగా పరిమితమైంది, కానీ మా కళ్ళ నెరవేరట్లేదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ మా మినీ స్టేడియం కావాలని ఇక్కడ మా తోటికి కార్యకర్తలు మరియు క్రీడాకారులందరూ కోరుకుంటున్నారన్న. అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల కిందట ఒక ప్రకటన ఇచ్చారు, తొంభై ఐదు శాతం రిజల్ట్ రావాలని. ప్రతి ఒక్క కార్యకర్తలకి నేను ఒకటే చెప్తున్నాం, అన్నద అన్న సాక్షిగా మా అన్న చెప్పిన సమావేశం, మన ఈగోలు పక్కన పెట్టండి, మన ఈగోలు పక్కన పెట్టండి. మన ప్రత్యర్థులు మన పనికి మన పైన కేవలం సోషల్ మీడియా ద్వారానే మన హస్త్రాలు ఉపయోగిస్తున్నారు, మనలో కలహాలు సృష్టిస్తున్నారు. మనకు అవి కాదు, మనకి రానున్న ప్రభుత్వాలు, ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం స్థాపిద్దాం, దీర్ఘకాల సమస్యలు పరిష్కరిద్దామని ప్రతి ఒక్కరిని అన్నా ఈరోజు మేము చెప్తున్నాం జన సైనికుల నుంచి, మేము మేమే ప్రతిపక్షం, మనమే ప్రతిపక్షం, మనమే అధికార పక్షం ఈ రాష్ట్రానికి. మనమే ప్రతిపక్షం, మనమే అధికార పక్షం, మనమే ప్రతి సమస్యను పరిష్కరిస్తాం, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడదాం. జై హింద్.
ధన్యవాదాలు రాజు గారు. చాలా సంతోషం, చాలా సంతోషం. మంచి సందేశం ఇచ్చారు. ఈరోజు మీరు మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రతి సమస్యని కూడా ఇప్పుడు రిప్రజెంటేషన్స్ రూపంలో లోకేష్ అన్న గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు మన నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అవన్నీ అవన్నీ కూడా లోకేష్ అన్న దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా కార్యకర్తలు మీ అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు దాసరి రాజు గారు మాట్లాడినటువంటి చివరి మాటల్లో మన మధ్యన ఇగోస్ వద్దు అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అని అంటే, ఈరోజు సోషల్ మీడియా